మమ్మల్ని ఫస్ట్గా క్షమించాలి, ఎందుకంటే మీరు ఇంత లార్జ్గా వస్తారని ఇటు మేనేజ్మెంట్ కానీ మేము కానీ ఊహించలేదు. రాత్రి పన్నెండింటి దాకా ఇక్కడ చర్చోపచర్చలు కంటిన్యూషన్గా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా కాలు ఇవ్వాలా వద్దా అనే ఒక సందిగ్ధలో ఉన్న మాకు మీ బలాన్ని ఇచ్చి, మీ దమ్ము ధైర్యాన్ని ఇచ్చి, నిజంగా ఎవరైతే నాదే ఈ కంపెనీ అని వ్యక్తిగతంగా నడిపిస్తున్నారో వాళ్లకు చెంపబెట్టులా మీరు ఐక్యతకు మాత్రం నిజంగా ధన్యవాదాలు. అదే రకంగా మీకు కావాల్సినంత అకామిడేషన్ కూడా చేయలేకపోయినాం. ఓన్లీ ఎస్పీడీసీఎల్ పరిధిలోనే దాదాపు పదివేల మంది ఉద్యోగస్తులు కదిలి రావడం, రోడ్ల మీద కూడా అతలాకుతలమైన పరిస్థితి ఉన్నది. నిజంగా నాలుగు కంపెనీలు కనుక వస్తే ఈ మేనేజ్మెంట్ ఏదైతే ప్రైవేట్ ఎంటిటీ లెక్క ఇది నా సొంతం, నేనే నడిపిస్తానని ఎవడైతే ఉన్నారో వాళ్లకు మాత్రం ఒక చెంపపెట్టుగా మీరు ప్రదర్శన చూపించారనడంలో ధన్యవాదాలు. అదే రకంగా మీరు ఇక్కడున్న నాయకులకు కూడా ఒక హెచ్చరికనివ్వడం జరిగింది. మీరందరు కలిసి ఉంటారా లేదా మా నిర్ణయాలను మేము డిసైడ్ చేసుకోమా అనేటట్టుగా కూడా మీ ఉనికి ఇవాళ చర్చల్లో కనబడుతుంది. కాబట్టి మేము కూడా మేనేజ్మెంట్కి కరాఖండిగా తాడో పేడో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా ఒక చైర్మన్ ఐఏఎస్ ఆఫీసర్ని ఇచ్చారంటే ఇటు ఉద్యోగ సంస్థల బాగోగులు, ప్రజల బాగోగులు, అదే రకంగా ఉద్యోగ సంఘాల నాయకుల బాగోగులు, అదే రకంగా ఏదైతే రూలింగ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉందో వాళ్ళకు అనుకూలంగా నడవాల్సిన సందర్భాలు ఉంటాయి. కానీ ఏ రోజున మేము ఇంతమంది ఏకమవ్వడానికి కారణం ఇవాళ ఆ చైర్మన్ ఎస్పీడీసీఎల్ వారికి ధన్యవాదాలు. నిజంగా మా మెంటాలిటీకి సూట్ అయ్యే పరిస్థితి కాదు, కానీ వారు తీసుకున్న నిర్ణయాలు మమ్మల్ని అందరినీ ఐక్యం చేసి మిమ్మల్ని అందరినీ రోడ్డు మీద తీసుకురావడానికి నిర్ణయం తీసుకునేటట్టుగా అయింది. నిన్న సాయంత్రం ఎట్ అబౌట్ ఒక్క నిమిషం అన్న అన్న సాయిబాబా గారు, నిన్న సాయంత్రం ఐదింటికి నాలుగున్నర ఐదింటికి మేము సీఎండి గారి ఆఫీస్ పేసీలో ఫోన్ చేయడం జరిగింది. సాయిబాబా గారు, సార్ చాలా సమస్యలు ఉన్నాయి, మీతో మాట్లాడి పరిష్కరించుకోవాలి, ఒక నలుగురం రెండు జేఏసీల తరఫున వస్తామని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ వారు మాకు చాలా పనుంది, నేను మీతో మాట్లాడడానికి సుముఖంగా లేదని ద్వంద్వ వైఖరిగా నిర్మోహమాటంగా తిరస్కరించాడు. తిరస్కరి తిరస్కరించాడు తిరస్కరి తిరస్కరించాడు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం please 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 please. ఆ వైఖరి ఆ వైఖరి మమ్మల్ని చాలా ఒక ఆందోళనను, ఒక రకమైన ఈ దురదృష్టమైన ప్రవర్తన మమ్మల్ని చాలా ఆందోళన కలిగించింది. రాత్రి అంతా నిరంతరాయంగా ఇక్కడే ఉన్నాం. జేఏసీ నాయకులు ఇక్కడ కనబడుతున్న వాళ్ళు, వారు ఏ క్షణాల్లో పిలిచినా సరే మీతో మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. కాలం కొనసాగుతుంది. ఒకే ఒక డిమాండ్ సింపుల్గా, ఏదైతే మీరు ఒక పేపర్ని బయటకు రిలీజ్ చేసిండ్రో ఆ పేపర్ కెప్టెన్ అబయన్స్ పెట్టండి. అందరం కలిసి చాలా సమస్యలు ఉన్నాయి, ఒక పదిహేను ఇరవై మేజర్ సమస్యలు ఉన్నాయి. అవి ఆల్రెడీ పంతొమ్మిదో తారీఖున చర్చలకు వచ్చినాయి. ఆ సమస్యలు పరిష్కారం కోసం మీరు మేము కలిసి ఒక కామన్ పేపర్ ప్రభుత్వానికి పంపిద్దామని వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ పంతొమ్మిదో తారీఖున ఏదైతే ఆయన మాట్లాడిండో దానికి వ్యతిరేకమైన నిర్ణయం తీసుకుంటూ దాని తర్వాత కూడా ఇరవై నాలుగో తారీఖున మనం ఒక రిప్రజెంటేషను ఇరవై నుంచే కంటిన్యూషన్గా రిప్రజెంటేషన్ చేసాం, మీకు అందరికీ తెలుసు. ఇరవై నాలుగుకైనా మాతో చర్చ పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మీరు ఏం చేసుకోలేరు, నేను టెలికాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తా, మిమ్మల్ని అందరినీ కంట్రోల్ చేస్తా అంటే ఒక అహంకారమైన పూరితం నిన్న నుంచి కంటిన్యూషన్ వారు చూపిస్తున్నారు వారు చూపిస్తున్నారు. ఇక్కడ ఉద్యోగ సంఘాల నాయకులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి కూడా సంబంధం లేదు, ఇది ఏదో ప్రైవేట్ ఎంటిటీ, నేను ఎట్లా పడితే అట్లా నడిపించవచ్చు అని ఒక ధోరణిలో ఉన్నారు. గత కొన్ని రోజులుగా కొన్ని రోజులుగా చాలా మంది ఉద్యోగుల్లో ఒక ఆందోళన, ఒక రకమైన భయం. ఏం మాట్లాడినా ఎవరిని ట్రాన్స్ఫర్ చేస్తారో, ఎవరిని సస్పెండ్ చేస్తారో, ఇంకేం వ్యక్తిగతంగా చేస్తారో తెలియని పరిస్థితిని ఎస్పీడీసీఎల్ నెట్టివేయబడింది. పక్కనే ఉన్న మూడు కార్పొరేషన్లు చాలా హెల్దీగా విత్ కంటిన్యూషన్గా డిస్కషన్ చర్చల్లో భాగంగా ముగ్గురు సీఎండీలు నడుచుకుంటున్న సందర్భం మనకందరికీ తెలిసిందే. అదే రకంగా మేము ఇప్పటికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్న వారిని ఇమ్మీడియట్గా కెప్టెన్ అబయన్స్ అనే ఆర్డరు మేము ఇక్కడ ఉండగానే పంపించాలని చెప్పేసి, అది కాని పక్షంలో మాత్రం జరిగే పరిణామాలకు మీరే బాధ్యులు అవుతారని కూడా తెలియజేస్తాం. ఒక సీనియర్ ఆఫీసర్ ఎస్సీసీఈ ర్యాంక్ కానీ డైరెక్టర్ కూడా మాట్లాడే పరిస్థితి చైర్మన్ ముందు లేదు. ఇంత అహంకారం పనికిరాదు, ఇది మంచి పరిణామం కాదు. ఎన్నో డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా రక్తదార్పణం ఈ వ్యవస్థ తయారైంది. లక్షన్నర కోట్ల రూపాయల ప్రాపర్టీని మేము సంపాదించి పెట్టినాం, దానికి మీరు అధిపతి టెంపరీ మాత్రమే అన్న విషయాన్ని మర్చిపోతున్నారు చైర్మన్ గారు అని చెప్పేసి తెలియజేయడం కోసమే మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. అందులో మీరు మీ పాత్ర చాలా గొప్పగా పోషించారు. మేము కూడా ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మొన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం తమ్మి నా కంటిన్యూషన్ పోతుంది, ఒక్క నిమిషం. ఒకటి, ఉద్యోగస్తులను ఉద్యోగ సంఘాల నాయకులను తన బానిసలుగా చూస్తున్నారు. ఇంకా ఆర్టిజన్స్ అయితే మాత్రం కట్టు బానిసల్లా చూస్తున్న సందర్భం ఉన్నది. ఒక్కొక్క మొన్న చర్చలో భాగంగా ఆర్టిజన్స్ మాట్లాడుతూ ఒక్క సబ్ స్టేషన్లో ఇద్దరే ఆర్టిజన్స్ నడుపుతున్న సందర్భం, ఒకరికి హెల్త్ బాగాలేకపోతే కంటిన్యూషన్గా ఆయన టెన్ డేస్ డ్యూటీ చేసి ఈ వ్యవస్థ నాది అని ఫీల్ అయ్యారు తప్ప చైర్మన్ నాకు కాదు అన్నట్టుగానే బిహేవ్ చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేశాం. అదే రకంగా డైరెక్ట్ హెచ్ఆర్కి వెళ్ళి ఏమైనా మాట్లాడదామంటే వణికిపోతున్నాడు, ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. సీజీఎం హెచ్ఆర్ కంటే అదే పరిస్థితి. ఇక్కడ ఆంధ్ర ఆధిపత్యం కూడా కొనసాగుతుంది. ఈ ఆంధ్ర ఆధిపత్యం ముసుగులో కూడా ఆంధ్ర ఆధిపత్యం ముసుగులో కూడా తెలంగాణ వాళ్ళను తొక్కివేయడానికి యాక్టివిటీస్ కంటిన్యూషన్ జరుగుతున్నాయి. ఇది చైర్మన్ గా అబ్జర్వ్ చేయాలని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ట్రాన్స్ఫర్ల ముసుగులో ఎప్పుడూ లేనన్ని గైడ్లైన్స్ క్లోజ్ చేయాలన్నా ఎప్పుడు ఎప్పుడూ లేని గైడ్లైన్స్, ఎక్కడా లేని విధంగా నేను నా ఇష్టం, నేను నా ఇష్టం, ఇది రాజ్యం, ఈ రాజ్యానికి అధికారి నేను అన్నట్టుగా మేనేజ్మెంట్ చైర్మన్ ధోరణి ఉంది. ఇది మంచిది కాదు. ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు తయారు చేయడం, భయాందోళనలు తయారు చేస్తాం. ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు డ్యూటీనే ఒక భయంకరంగా ఉంటది. తాను నరాల నరాల్లో పట్టుకొని నిలబడితే తన నరాల్లో నుంచి రక్తం పారినట్టుగా కరెంటు పారుతున్న వ్యవస్థ ఇది. ఒక శ్మశాన వాటికలు పక్కనే ఉంటాయి. అదే రకంగా ఆ జెన్కో హైడల్ ట్రాన్స్కో భయంకర పరిస్థితి. రెండు వందల ఎకరాల్లో ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ ఉంటే దాంట్లో ఇద్దరే అధికారులు, పాము, నీడ, నే గాలి, దుమ్ము, ధూళి వాటితో రాత్రింబవలు గడుపుతున్న సందర్భం. అవి ఏవి మీకు తెలియదు, తెలుసుకునే పరిస్థితి కూడా చెయ్యలేదు. చెయ్యకుండా మమ్మల్ని ఎట్లా తొక్కాలి, ఎట్లా ఇంకా తొక్కాలని చెప్పేసి మీరు చేసిన ప్రయత్నం ఫలితమే ఇవాళ ఈ రియాక్షన్ అని చెప్పేసి వారికి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఇప్పటికైనా అర్థమైంది, ఇది ఓన్లీ టోకెన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, మీకు తెలియజేయాలి. ఉద్యోగస్తుల్లో ఏం ఆందోళన ఉంది, వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారో మీకు అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో మేము పన్నెండు గంటల ఓన్లీ పన్నెండు గంటల వ్యవధిలో మిమ్మల్ని అందరినీ పిలిచి, ఈ చైర్మన్ గారు మీకున్న ఇంటెలిజెన్స్ ఉంటుంది, పోలీస్ వ్యవస్థ ఉంటుంది, వీటి ద్వారా అయినా తెలుసుకొని సమస్యలు ఉద్యోగస్తులకు ఏదైతే కావాలో దానికి అనుగుణంగా మర్చి వెంటనే మాతో చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి, ఒకవేళ లేని పక్షంలో మాత్రం లేని పక్షంలో మాత్రం ఈ జేఏసీ ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఇక్కడ దాన్ని ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా ఇవాళ ఓన్లీ ఇంటెన్సిటీ ఎస్పీడీసీఎల్లోనే మ్యాక్సిమం ఉన్నది. రేపటి నుంచి మిగతా కంపెనీలో కూడా నాలుగిటిని కూడా ఏకం చేస్తూ మమేకం చేస్తూ సంఘంగా సమైక్యంగా పోరాడాల్సిన సందర్భం అవసరమైంది. ఈ మధ్య కాలంలో ఉద్యోగస్తులకు కూడా మీకు కూడా చాలా నిర్లక్ష్యమైన వైఖరి, మాకెవరు పట్టించుకునేటోళ్ళు లేరు, చైర్మన్ ఏది చెప్తే అది, లేకపోతే పైన ఉన్న ఆఫీసర్ ఏది చెప్తే అది రైటు, అదే చేయాలనే ఒక ధోరణిలో మీరున్నారు. మీరు చేసిన కరెంట్ వాళ్ళ ఉద్యమం, కరెంట్ వాళ్ళ జంగు సైరన్, కరెంట్ వాళ్ళ తెలంగాణ ఉద్యమం ఒక చరిత్రాత్మకమైనది. ఆ ఉద్యమ స్పిరిట్ని, ఆ ఉద్యమ స్ఫూర్తిని మీరు ఎందుకు పోగొట్టుకున్నారో తెలియడం లేదు. మీరు ఇప్పటికైనా సరే ఉద్యోగులుగా ఉద్యోగ సంఘాల నాయకులను కలుపుకొని వాళ్ళను డైరెక్షన్ ఇస్తూ అదే రకంగా ఒక ఐక్యంగా ముందుకు నడిపిస్తూ మనం తయారు చేసుకున్న ఈ సంస్థను పరిరక్షించుకోవడం కోసం మరో ఉద్యమానికి సిద్ధమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. అవసరం అనుకుంటే ప్రతి ఒక్కడు తన్ మన్ ధన్ ఇవ్వాల్సిన సందర్భం ఆసన్నమైందని చెప్పేసి తెలియజేస్తూ, లేని పక్షంలో చరిత్రలో మనం అందరం కూడా చరిత్రహీనులుగా మిగిలిపోతాం. రేపు ఇదే డయాస్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే, తర్వాత మిగతా నాయకుల ఫోటోలు ఉంటాయి. వాటి ఇంటి పక్కన మన ఫోటో కూడా ఉంటుంది ఇంట్లోనే. మన పిల్లలు రేపు సార్ జే పూలే గారు ఏం చేశారంటే చెప్తారు, మహాత్మా గాంధీ గురించి చెప్తారు, గాంధీ గురించి చెప్తారు. మనం మనవాళ్ళు ఏం సార్ శివాజీ ఏం చేసిండ్రా అంటే తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత దిట్టగా తిని బలిసిండు తప్ప ఏమీ చేయలేదు, ఆయన పుణ్యమే ఈ వ్యవస్థ ప్రైవేటైజేషన్ అయింది, ఆయన పుణ్యమే ఎలక్ట్రిసిటీ రంగం నాశనం అయింది అని చెప్పేసి చెప్పే పరిస్థితి తీసుకురాకుండా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఆసనమైంది. అందరికీ దండలు వేయాల్సి వస్తే ఈయనకి ఏ దండ వేయాలని మాత్రం ఆలోచించుకునే పరిస్థితి లేకుండా మీరు మమ్మల్ని నడిపిస్తారని, నడిపించడంలో మీ పాత్ర చాలా ఇదిగా ఉండాలని, ఏదైతే సమైక్యంగా అనుకున్నామో వాటి మీదనే కాన్సన్ట్రేషన్ చేయాలని, ఎవరు కూడా అన్నెసెసరీగా అన్నెసెసరీగా డీవియేషన్ కాకూడదని తెలియజేస్తూ తెలంగాణ ఉద్యమంలో ఏ రకమైతే మన అవసరాల కోసం పనిచేసినామో అదే అవసరాల కోసం ముందుకు వెళ్దాం. అవాజ్ దో, అవాజ్ దో, సాధిస్తాం, సాధిస్తాం, మన సమస్యలను సాధిస్తాం.